Hi అండి, అందరికీ నమస్తే. గురు పౌర్ణిమ 2025 స్పెషల్. గురువుని వెతుకుతూ ఓ యువకుడి జ్ఞాన సంపూర్జత ప్రయాణం. అన్వేషణలో దొరికిన అద్భుతమైన సత్యం గురు పౌర్ణమి కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ సనాతన ధర్మంలో గురువును దేవుడితో సమానంగా భావిస్తాము, పూజిస్తాము. ప్రతి ఏడాది ఆషాఢమాసం శుక్లపక్ష పౌర్ణమి రోజు గురు పౌర్ణమి పండుగని ఘనంగా జరుపుకుంటాము. ఈ ఏడాది జూలై 10వ తేదీన జరుపుకుంటున్నాం కదండి. ఈ గురు పూర్ణిమ రోజు గురువులను పూజించి వారి ఆశీస్సులను తీసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. వేదాలను రచించిన వేదవ్యాసుడు కూడా ఆషాఢ పూర్ణిమ రోజున జన్మించాడని ప్రతీతి. అందుకే ఈరోజు వేదవ్యాసుని జయంతిగా కూడా జరుపుకుంటాము. ఆషాఢమాసం శుక్లపక్ష పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈ సంవత్సరం గురు పౌర్ణమి గురు పూర్ణిమ లేదా జూలై 10వ తేదీన వచ్చింది కాబట్టి సాధారణంగా ఈ పవిత్రమైన గురు పౌర్ణమి రోజున తమ జీవితానికి మార్గనిర్దేశనం చేసిన గురువులను సత్కరించి వారి ఆశీస్సులను తీసుకుంటాము. ఈ రోజున కొంతమంది ఉపవాసం కూడా పాటిస్తారు. హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య అనుసంధాన భర్తగా భావిస్తారు. అయితే ఈ గురు పూర్ణిమ లేదా గురు పౌర్ణమి సందర్భంగా ఓ కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న ఈ కథలోని కొన్ని పాత్రల గురించి తెలుసుకుందాం. ఒకరు ఉన్నత విద్యావంతుడు, కానీ జీవితంలో ప్రశాంతత, దిశ దశ లేనివాడు. ఎప్పుడూ ఏదో తెలియని శూన్యంతో సతమతమవుతూ ఉంటాడు. ఆన్లైన్ ప్రపంచంలో సమాచారం అనే సముద్రాన్ని ఈదిన అంతర్గత జ్ఞానం కోసం తపిస్తూ ఉంటాడు. అలాగే అపర్ణ, ఈమె అజయ్కి చిన్ననాటి స్నేహితురాలు. సాంప్రదాయ విలువలను గౌరవిస్తూ ఉంటుంది. గ్రామీణ నేపథ్యం ఉన్న అమ్మాయి. ఆమె జీవితాన్ని చాలా సరళంగా, ప్రశాంతంగా గడుపుతుంది. ఇకపోతే ఆశ్రమవాసి, విజ్ఞానాన్ని తమలో నిక్షిప్తం చేసుకున్నవారు. ప్రకృతి గురువుగా, మార్గదర్శిగా ఉంటుంది. కథా నేపథ్యం: హైదరాబాద్లో నగరంలో అజయ్ తన జీవితాన్ని చాలా స్పీడ్గా గడుపుతూ ఉంటాడట. పేరుకు మంచి ఉద్యోగం, డబ్బు ఉన్నా కూడా ఏదో తెలియని వెలితి, జీవితం అంటే ఇదేనా అంటూ, దీనికి ఒక అర్థం లేదా అనే ప్రశ్నలు నిరంతరం అతన్ని వెంటాడుతూ ఉంటాయట. ప్రశాంతత కోసం జ్ఞాన కేంద్రాలకు వెళ్తాడు, ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతాడు. కానీ అవేవీ తనలోని శూన్యాన్ని నింపలేవు. ఈ క్రమంలో ఒకానొక రోజు తనకి నిజమైన గురువు అవసరమని గ్రహిస్తాడు. కేవలం సమాచారం ఇచ్చే వ్యక్తి కాదు, జీవితానికి దిశానిర్దేశం దిశానిచ్చే స్థాయి జ్ఞానమూర్తి గురువుని వెతుకుతూ ఒక ప్రయాణాన్ని మొదలు పెడతాడట. మొదటి దశ బయటి ప్రపంచంలో అన్వేషణ. అజయ్ మొదట రకరకాల ఆధ్యాత్మిక గురువులను, ప్రవచనకర్తలను, యోగులను కలుస్తాడట. వారి ఉపన్యాసాలు వింటాడు. వారి ఆశ్రమాల్లో కొన్ని రోజులు గడుపుతాడు. వారిలో కొందరు అతనికి తాత్కాలిక ఉపశమనాన్ని ఇస్తారు, కానీ అది శాశ్వత పరిష్కారం కాదని అజయ్ గ్రహిస్తాడు. కొందరు గురువులు కేవలం ఆడంబరాలకే పరిమితమై నిజమైన జ్ఞానాన్ని బోధించడం లేదని అతనికి నిరాశ కలుగుతుంది. వీరు నిజమైన గురువులు కాదు, కేవలం వ్యాపారాలు అని నిరాశ చెందుతాడట. రెండవ దశ విభిన్న జీవితాల పరిచయం. అజయ్ ప్రయాణిస్తూ ఊహించని వ్యక్తులను కలుస్తాడు. ఒక గ్రామీణ రైతు కష్టపడి చేసే పని చేస్తూ, ప్రకృతితో మమేకము అవుతూ ఎలా సంతృప్తికరమైన జీవితం గడుపుతున్నాడో చూస్తాడు. ఆ రైతులో ఎలాంటి స్వార్థం, ఆశ లేకపోవడం అజయ్ను ఆశ్చర్యపరుస్తుంది. అలాగే ఒక చిన్న చేపల వేటగాడు సముద్రంలో ఎదురయ్యే సవాళ్లను ఎలా ప్రశాంతంగా ఎదుర్కొంటాడో చూస్తాడు. ప్రకృతిలోని ప్రతి కదలికలో అతను జీవిత పాఠాలను నేర్చుకోవడం గమనిస్తాడు. ఇదే క్రమంలో ఒక అనాథాశ్రమంలో సేవ చేస్తున్న వృద్ధురాళ్ళు నిస్వార్థ సేవతో ఎంతో ఆనందంగా ఉందో చూస్తాడు. ఆమె మాటల్లోని జ్ఞానం, ఆమె జీవితంలోని త్యాగం అజయ్ను ఆలోచింపజేస్తుంది. ఈ వ్యక్తులు ఎవరు ఏ విధమైన గురువులం అని చెప్పుకోరు, కానీ వారి జీవితమే ఒక పాఠంగా అజయ్ అర్థమవుతుంది. ఇకపోతే మూడవ దశ స్వీయ పరిశీలన, అంతర్గత ప్రయాణం. ఈ ప్రయాణంలో అజయ్కు అలసట కలుగుతుంది. గురువు బయట లేడా, మరి నాకేం దొరకడం లేదా అని తనలో తాను ప్రశ్నించుకుంటాడు. ఈ దశలో తన చిన్ననాటి స్నేహితురాలు అపర్ణ గుర్తుకు వస్తుంది. ఆమె ఎప్పుడూ ప్రశాంతంగా, సంతోషంగా ఉండేదట. తన గ్రామానికి వెళ్ళి మాధవిని కలుస్తాడు. మాధవి రోజువారీ జీవితం, ఆమె తల్లిదండ్రులు నిరాడంబరమైన జీవనశైలి అజయ్ను ఆకట్టుకుంటారు. అపర్ణ అతనికి ప్రత్యేకంగా ఏమీ చెప్పదు, కానీ ఆమెతో గడిపే ప్రతి క్షణం అజయ్కు తనలోని ప్రశ్నలకు సమాధానాలు వెతికేలా చేస్తుంది. ఆమె రోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయడం, మొక్కలకు నీరు పోయడం, ఇంటి పనులు శ్రద్ధగా చేయడం, పక్షులకు గింజలు వేయడం, ఇంట్లో పశువులకు ఆహారం పెట్టడం వంటి చిన్న చిన్న పనుల్లోనే జీవితం యొక్క అర్థాన్ని చూస్తాడు. ఇంతలో గురు పూర్ణిమ వస్తుంది. అజయ్ ఆలోచనలో పడిన ఈ తరుణంలో గురు పూర్ణిమ ఈరోజు వచ్చింది.
ఆ రోజు ఉదయం అజయ్ తన స్నేహితురాలు అపర్ణతో కలిసి పొలాల వైపు నడుస్తుంటాడు. సూర్యోదయాన్ని చూస్తూ ప్రకృతిలోని ప్రశాంతతను గమనిస్తూ ఉన్న తరుణంలో అజయ్ లోపల ఒక స్పష్టత వస్తుంది. జ్ఞానోదయం. అజయ్ ఉన్నపలంగా ఓ విషయం అర్థమవుతుంది. నిజమైన గురువు ఎక్కడో బయట లేడు. అతను వెతుకుతున్న జ్ఞానం అనాదిగా తనలోనే ఉంది. అతను కలిసిన ప్రతి వ్యక్తి, చూసిన ప్రతి సంఘటన, ప్రకృతిలోని ప్రతి అణువు అతనికి ఒక పాఠాన్ని నేర్పింది. అపర్ణ. స్నేహితురాలు అపర్ణ నిడంబరమైన జీవితం, ఆమెలోని సంస్కృతి, ఆప్యాయతే తనకు అసలైన మార్గదర్శకత్వం అని గ్రహిస్తాడు. ఆమె చెప్పిన ప్రతి చిన్న మాట, ఆమె జీవన విధానం, ప్రకృతితో ఆమెకున్న అనుబంధం ఇవన్నీ కూడా అతనికి లోతైన అర్థాన్ని బోధిస్తాయి. ప్రకృతి, ఉదయిస్తున్న సూర్యుడు, గాలి, పక్షుల కిలకిల రావాలు, భూమిలోని ఓర్పు ఇవన్నీ తనకు గురువులుగా మారినట్లు అతనికి అనిపిస్తుంది. ప్రకృతి ఎప్పుడూ పాఠాలు నేర్పుతుందని, మనం వాటిని గమనించడమే ముఖ్యమని తెలుసుకుంటాము. ముగింపు. అజయ్ తన అన్వేషణను ముగించి తనలోని జ్ఞానాన్ని గుర్తించినందుకు ఆనందిస్తాడు. అతను ఇకపై బయటి గురువుల కోసం పరుగులు తీయడు. తన జీవితంలోని ప్రతి అనుభవం, ప్రతి వ్యక్తి, ప్రతి క్షణం ఒక గురువుగా మారి తనకు జ్ఞానాన్ని అందిస్తున్నాయని అర్థం చేసుకున్నాడట. వెంటనే స్నేహితురాలు అపర్ణకి కృతజ్ఞతలు చెబుతూ ఆ రోజు నుండి అజయ్ తన జీవితాన్ని కొత్త దృక్పథంతో చూస్తాడు. ప్రతిరోజు తాను నేర్చుకోవడానికి అవకాశం ఉన్న ప్రతి అంశాన్ని, తన చుట్టూ ఉన్న ప్రతి గురువును గౌరవించడం ప్రారంభిస్తాడు. అప్పటి నుంచి అతనికి ఈ గురు పూర్ణిమ కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అతని ఆత్మజ్ఞానానికి ఒక కొత్త ఆరంభం కూడా అయ్యింది అని అనుకుంటాడు. ఇదండి గురు పౌర్ణిమ గురించి కథ మనం అంతా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారు ఉంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం గురుదేవాయ నమః. ఓం గురుదేవాయ నమః. ఓం గురుదేవాయ నమః. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం సాయినాథాయ నమః.